నువ్వేదో కొత్తగా వచ్చినావు ఈరోజు.
హైలైట్ ఏంటంటే టెంపుల్ కి తీసుకుపోతా శారీ కట్టుకొని రెడీ అమ్మన్నాడు. శారీ కట్టుకొని వచ్చింది ఆ పిల్ల చూడు. ఎప్పుడైనా ఇట్లా శారీ కట్టుకున్నావు వాడి కోసం? చీ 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 చీ. అన్నలని
చెంప వాళ్ళ కూడా నూకి దెంగుతావు, చచ్చిపోతావు. ముందే చెప్తున్నా సుల్లిగా. ఇగో నాకు ఇవే వద్దు సాయి, నేను మొన్న కూడా నేను నీకు చెప్పినా మళ్ళీ ఏందిరా ఇదంతా కొత్తగా నాకు.
అయ్యే కాదు, ఇద్దరు మస్తున్నారు.
నీకు లంగరయ్యాలా.
హలో, ఏంది బ్రో బాస్?
ఏంది మా సార్ని కొడుతున్నావు నువ్వు? ఇట్లా ఎత్తి ఆడ నువ్వు తెంగిన అనుకో కింద పడతావు.
ఎందుకు కొడతావు?
దమ్ము వాళ్ళు.
ఎండ కడియాల్ దస్తి రుమాల్ మస్తు గున్నోడంటివే పిల్ల.
ఏంది ముగ్గురు ఆట ఆడుకుంటా నేను అనుకుంటే ఇప్పుడు
ఏంది గోళీలా? ఓవర్ ఏం చేస్తున్నా?
నేను నిజంగా వదిలేస్తా సాయి, నిన్ను ఫిక్స్ అయిపో, అర్థమైందా?
వదిలే.
నాకు అవసరం కూడా లేదు నువ్వు, నేను కూడా ఇంకొకరిని తెచ్చుకుంటా.
సరే సరే.
నీ సార్ ఏం చెప్పి నీకు చీర కట్టుకోమన్నాడా?
నన్ను ఎందుకు కొడతావు?
అక్కడే కొట్టేస్తా, అక్కడే కొట్టేస్తా, ఫిక్స్ అయిపోండి.
నన్ను ఎందుకు కొడతావు? అచ్చా, పిల్ల కోసం నీ మీద చెయ్యి ఎత్తిన Sai. Hey guys, welcome back to our channel. It's me crazy Sana. So guys, అందరూ చాలా డేస్ నుండి సనా మీద ప్రాంక్ చేయండి, సనా మీద ప్రాంక్ చేయండి అని చాలా మెసేజెస్లో పెడుతున్నారు. భువి నేను వీడియోస్ చేసినా సనా మీద ప్రాంక్ చేయండి అని చెప్పి నాకైతే మస్తు మెసేజెస్ వస్తున్నాయి. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఈ పిల్లనైతే నేనే శారీ కట్టుకోమన్నా. సో నేను ఇప్పుడు సాయికి కాల్ చేసి పైకి రమ్మా, వాడి కింద ఉన్నాడు, వాడికి కాల్ చేసి పైకి రా అని చెప్పి పిలుద్దాం. తర్వాత వాడి ముందే అంతా చెప్తాను నేను. ఇప్పుడే కాల్ చేసిన, ఒక 2 minutesలో పైకి వస్తా అంటుండు. సో చూద్దాం సార్ ఎప్పుడు వస్తారేమో. అగో మాస్టర్ వచ్చిండు. సాయ్, ఇది ఎప్పుడు ఫోన్ ఎంత మస్తు రెడీ సరే కానీ
ఇదేం
రాబిన్ హుడ్డు నన్ను కెలికితే ఉండదు ఫుడ్డు, కంఫర్ట్తో నిండిన బ్లడ్ నాలోనే అడిక్టు.
కాదు, ఈ పిల్లని ఎందుకురా శారీ కట్టమన్నా?
ఏయ్,
సో ఈరోజు మ్యాటర్ అదే, ఏం లేదు, నేను ఆగురా రే ఆగు, ఏం లేదు.
మ్యాటర్ ఉందా?
సనాకి నేను చెప్తా, సనా ఇట్లా మీ వాడు ఈ పిల్లని శారీ కట్టుకొని రమ్మన్నాడు, టెంపుల్కి తీసుకుపోతా అని చెప్పి కాల్ చేసి చెప్దాం అంటున్నా. ఏమంటా?
దేనికి అంటే నా పేరు ఎందుకమ్మా?
ప్రాంక్.
ఎవరికి దెంగుతురు చాలా.
అరే 30% నెగిటివ్ వచ్చిన, అరే ఎంతమంది అమ్మాయిలు మీ మధ్యలో వచ్చినా మీరు విడిపోయే కపుల్స్ కాదు, అదందరికీ తెలుసు.
నువ్వు చేసుకో, నువ్వు చేసుకో.
30% నెగిటివ్ కామెంట్స్ పెట్టినంత మాత్రాన 70% ఎవరైతే ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారో వాళ్ళు ఎవరిని మనం కాదనలేం కదా. ఈరోజు అయితే ఇది నువ్వు చేయాల్సిందే పక్కా ఫిక్స్.
నేను 30% నన్ను దెంగాలంటావు.
పర్లేదు, ఆ మాత్రం చేయలేమారా వాళ్ళు 70% కోసం.
సరే, ఆ 70% కోసం చేద్దాం బా, కానీ ఆడుకుందాంలే.
ఆడుకుందాం. నేనైతే ఈరోజు అయితే సనాన్ని మస్తు రెచ్చగొడతా, ఈ పిల్లని ఎందుకు తీసుకోవాలి, నువ్వేం చేస్తున్నావు అని.
బాగుందన్న డ్రెస్ కానీ బాగున్నా నేను.
మస్తున్నావు బ్రో.
బాగుంది.
బ్రో సిగ్గు లేకుండా ఆడి దగ్గరికి పోతున్నావేంది?
మళ్ళీ వెనకకు నోకు, వెనకకు నోకు.
ఆమె కూడా బాగుంది. ఏంది సారీ నువ్వేదో కొత్తగా వచ్చినావు ఈరోజు.
హైలైట్ ఏంటంటే టెంపుల్కి తీసుకుపోతా, శారీ కట్టుకొని రెడీ అమ్మన్నాడు. శారీ కట్టుకొని వచ్చింది ఆ పిల్ల చూడు. ఎప్పుడైనా ఇట్లా శారీ కట్టుకున్నావు వాడి కోసం? చీ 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 చీ.
ఎప్పుడైనా దాన్ని కట్టుకోమన్నారా?
ఎట్లుంది చూసినావా? తెల్ల సారీ సారీ నల్ల నల్లని.
బాగుందా?
చెంప వాళ్ళ కూడా నూకి తెంగుతావు, చచ్చిపోతావు. ముందే చెప్తున్నా సుల్లిగా. ఇగో నాకు ఇవే వద్దు సాయి, నేను మొన్న కూడా నేను నీకు చెప్పినా మళ్ళీ ఏందిరా ఇదంతా కొత్తగా నాకు.
కొత్తనే పాతానే.
పాతగా ఏమని చెప్పవా? నువ్వు తన్నులు తింటావు, ఫిక్స్ అయిపో. నేను కొడతా నిజంగా చెప్తున్నా.
అది కాదు పిల్ల ఎట్లుంది
ఎందుకు కొడతావు?
నువ్వేంది ఎప్పుడు మాట్లాడుతున్నావు? పిల్ల ఎట్లుందని
సపోర్ట్ చేసి అదే కట్టి అదే
ఒకసారి. అయ్యే కాదు, ఇద్దరు మస్తున్నారు.
నీకు లంగరయ్యాలా.
చంప వాళ్ళ కొడతాడు ఇది.
ఓకే
ఏ భువన్ ఒక అమ్మాయి సెట్ చేయండి, వస్తాం తీసుకోవాలి.
నేను భూమిగాడికి అమ్మాయి సెట్ చేస్తా, సెట్ చేస్తా.
కాదే, కట్టుకున్న మంది అది కట్టుకుంది ఇది, నన్నెందుకే బ్రో?
మరి నువ్వు ఎందుకు మధ్యలో ఉన్నావు ఫోన్లు పట్టుకొని?
మస్తున్నారని.
మనం ఎందుకు పక్కన నిల్చున్నావు?
మరి నువ్వు ఎందుకు పక్కన నించున్నావు?
నేను ఓళ్ళ పక్కన నిల్చున్నా.
మరి జరుగాడి నుంచి ఇటు రా నువ్వు.
నేను ఓళ్ళ పక్కన ఉన్నా.
నువ్వు ఇటు వస్తావా రావా?
నేను అటు రాను. ఇక్కడ కంఫర్ట్ ఉంది.
ఎందుకు రావు? మరి ఇటు నించోదా, పక్కన నించో.
నీ పట్టా భూమిలో చెట్టు నాటుకుంటా జోదారు.
ఇంచుమించు నీదే పోరా.
ఇటుకొస్తే తిరుగుతుంది.
హలో ఏంది బ్రో బాస్?
ఏంది మా సాన్ని కొడుతున్నావు నువ్వు? ఇట్లా ఎత్తి ఆడ నువ్వు తెంగిన అనుకో కింద పడతావు.
ఎందుకు
దమ్ము నెత్తి
ఎండ కడియాల్ దస్తి రుమాల్ మస్తు గున్నోడంటివే పిల్ల.
ఆమె ఎందుకంటున్నావు కన్నా?
వలిగిపోతుంది. ఎందుకని ఎందుకన్నా నువ్వు ఎందుకు నాకు మెంటల్ లేస్తుంది తెలుసు. ఇట్లా చేస్తే నేను పిచ్చిదాన్ని చేస్తున్నారు రోజు రోజుకి.
అట్లా ఉంటా ఉంటావు నువ్వు.
ఇంకో నువ్వు నవ్వకురా, నేను చంపేస్తా, నేను ఫిక్స్ అయిపో.
అయినా తప్పేముంది వాళ్ళ బాస్ని తీసుకో.
ఏ నీ అమ్మ, ఏ నేను దీన్ని కొడతా, నేను ఫిక్స్ అయిపోండి.
ఎందుకు కొడతావు?
ఇగో అది అది తీసుకోరా, కట్టి తీసుకోరా.
నేను భూమిగాడికి ఒక అమ్మాయిని సెట్ చేస్తా.
ఆవు కన్నా ముందుగా
అయినా ఎందుకు సాయి నువ్వు ఆ పిల్లుండగా ఈ పిల్లని ఎందుకు తీసుకోపోతావురా? నాకు అర్థం కాదు.
నువ్వెందుకు సపోర్ట్ చేసినావు?
నువ్వు ఉన్నాడు.
అన్న అనుకుంటున్నాడు అంటుండే.
ఏంది ఓవరాక్షన్
నేను నీకు సపోర్ట్ చేస్తున్నా నాన్న.
ఏంది ఏంది
ఏంది ముగ్గురు ఆట ఆడుకుంటా నేను అనుకుంటే ఇప్పుడు
గోళీలా?
అమ్మాయిని
<laughs>
అరే అరే
నీ అమ్మ ఎత్తేస్తా.
పిచ్చి తెంగిందారా పాప? ఐసురుతుందా బండలతో పళ్ళ.
నేను కొడతా, నేను చూడు, నేను నిజంగా చెప్తున్నా, నేను పొడుస్తా దీంతోటి. నాకు కోపం ఉపయోగండి.
అరే సారీ ఎందుకు కట్టుకున్నా? బాగానే ఉందిలే బ్లాక్.
బాగాలేదు అక్క, మస్తుంది కదా.
నీ అమ్మ గుద్దుతా నిన్ను కూడా.
అంత కాకుండా బాగానే ఉంది. సరే అంత కాకుండా బాగానే ఉంది అంటున్నాను నేను. ప్రియాంత కాకుండా.
ఏ లేదు, అందరికన్నా బాగుంది.
మరి ఆ పిల్లని ఎందుకు రా శారీ కట్టుకోమన్నావు?
అరే అదే ఆమెనే మరి బాగుందన్నాడే.
ఎందుకురా ఇంత అన్యాయం చేస్తున్నావు సనాకి?
కొరుకుతుంది. అరే సరే ఆగే, మావాడిని హట్ చేస్తున్నావు నువ్వు.
లేదు లేదు అక్క, అక్క అక్క ఫ్రీగా పైసలు ఇస్తాను.
ఫ్రీగా ముడుతున్నావు ఏంద్రా?
డబ్బులు ఇస్తాను. అరే తాకుతా.
అయ్యో.
ఏ వద్దు.
ఏ ఒక్క నిమిషం, ఏ సాయి ఇట్రాను. ఏ ఏంది ఆగు ఇట్రా.
నీ సార్ ఏం చెప్పిండు? చీర కట్టుకోమన్నాడా?
నువ్వు ఆమె ఎందుకు కొడతావు?
ఏయ్, అక్కడే కొట్టేస్తా, అక్కడే కొట్టేస్తా, ఫిక్స్ అయిపోండి.
కాదు సనా, ఆ పిల్లని కొడతానంటే వీడు ఆపుతున్నాడే. అయిపోయింది మొత్తం, నీ కాపురం మొత్తం కోచపోయింది.
సంకట ఆగిపోయింది. తొందరగా పెళ్లి చేసుకోసానా?
అక్క మంచి చెప్తున్నాడు, ఈడోకపోతే నేను చచ్చినంత ఒట్టు.
అక్క ఇడక్క ఇడక్క ఇడు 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 ఇడు
ఇట్లా పోయిందిలే.
అయిపోయింది నీకు కాపురం కూలిపోయింది.
ఇడక్క ఇడక్క.
నన్ను ఎందుకు కొడతావు?
అచ్చా పిల్ల కోసం నీ మీద చెయ్యి ఎత్తిన సాయి.
ఏంద్రా ఏంద్రా నిన్ను కొడుతా అంటే మరి కట్టి
ఆ పిల్ల కోసం కాదు, నన్ను కొడుతుంది.
అరే చీర కట్టింది బ్రో, నల్లా నల్లాని చీర జరుతున్నది సంధ్య వేళ.
జారుతున్నది సంధ్య వేళ.
అని వాళ్ళు అంటారు సనా.
సాయి ఓవర్ యాక్షన్ చేయకు సాయి, అర్థమైందా? నేను నిజంగా వదిలేస్తా సాయి, నిన్ను ఫిక్స్ అయిపో, అర్థమైందా?
ఓవర్ ఏం చేస్తున్నా? వదిలే.
నాకు అవసరం కూడా లేదు నువ్వు, నేను కూడా ఇంకొకరిని తెచ్చుకుంటా.
సరే సరే,
ఇంకొకరిని తెచ్చుకుంటే చాలాకి బాయ్ ఫ్రెండ్ కావాలి, చిచ్చి బౌన్సర్ కావాలి.
అయినా ఏంది సాయి ఈ కథలు నాకు అర్థం కాదు.
ఏందిరా నువ్వు
అరే మీ గొడవ పడుతున్నట్లేదే,
గొడవ పడుతున్నట్లేదు.
ఒక్క నిమిషం ఆగండి, మీ ఇద్దరు గొడవ పడుతురా?
ఏం చేస్తున్నావురా నువ్వు?
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అరే ఆమె రెడీ కాబట్టి దీన్ని పెట్టుకో ఏంట్రా?
అమ్మో
కూల్ చేయాలి కదా.
కూలేందిరా నువ్వే ఆగే, దీన్ని పట్టుకో, దీన్ని పట్టుకో, ఏ నువ్వు లేవు సాయి, నేను నిన్నేమనలేవు.
అరే ఒక్క నిమిషం.
గొడవ అవుతుందా, రొమాన్స్ అవుతుందా? నేను దీన్ని ఎందుకు కట్టుకోవాలి?
అరే కాదే, నేను నిన్ను సపోర్ట్ చేస్తున్నా, నేను వద్దని చెప్పిన వీడే లేదు ఆ పిల్లతో శారీ కట్టించని చెప్పిండి. నేను ఏం చేయమంటావు చెప్పు, నీకు అన్యాయం చేస్తానా?
అయితే నువ్వు కట్టావా? నువ్వు కట్టావా అయితే?
లేదే అది కట్టుకొని వచ్చింది నీ దగ్గరికి.
సరే అని ఏ గుడికి పోదాం ప్రియా?
అయ్యో నాకు సంబంధం లేదమ్మా.
నేను నిజంగా చెప్తున్నా సాయి, నేను మీ మమ్మీ నా ఫోన్ ఏంది
ఆల్రెడీ అది ఒక టెన్షన్ లో ఉంది మరదలని.
చూడు సాయి, నేను నిజంగా చెప్తున్నా, నాకు వద్దు సాయి, నువ్వు నేను ఇప్పుడు సీరియస్గా చెప్తున్నా.
సరే వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో.
అన్ని చిల్లర కథలు దెంగుతున్నావు తెలుసా. పోనీ అసిస్టెంట్గా పెట్టుకుంటా, ఈ ముండకు కూడా తెలియలేదు ఎరిపుగ్ది.
నన్ను ఎందుకంటావు,
ఏయ్
ఏందిరా ఏందే నీ అమ్మ చంప అలవాడుతానేది?
నన్ను ఎందుకంటావు?
నేను అడగపోతే అయ్యో జరుగు జరుగు జరుగు.
అంత అందమైన పిల్ల ఉంచుకొని ఈ పిల్లతో నీకేం పని రా, నాకు అర్థం కాదు. బ్రో బ్రో నన్ను కొడుతున్నావు నువ్వు?
నువ్వే నన్ను ఏం చేస్తున్నావు?
ఒకసారి ఒకసారి
ఎందుకు కడతా అంటుంది?
అయ్యా నోరు లేస్తుంది.
మధ్యలోకి వచ్చిండు, మధ్యలోకి వచ్చిండు సాయిగాడు, మధ్యలోకి వచ్చిండు.
అరే ఏ రోజైనా నీ మీద నోరు లేచిందా? అయ్యా అయిపోయింది, మొత్తం అయిపోయింది, మొత్తం నీ కొంప కూల్చేసిండే మొత్తం వీడు.
కోపం వస్తుంది.
ఛీ, ఇలా వాసన వస్తుంది ఇలా ఉంటే.
సరే ఇప్పుడు ఏం చెప్పరా ప్లీజ్ చెప్పరా.
మూవీ అంటున్నా, సారీ టెంపుల్ పోయిస్తా.
ఇప్పుడు ఏం పోనీ
అయ్యా మూవీ అంటే అటునుండి అటు.
అమ్మే కడుపులో నాకు కంఫర్ట్ లేదా అని లిజన్ టు my word, నేను 7.
పో మీ అసిస్టెంట్ నువ్వు అది చేయాలి.
అంటే ఏంది ఇంకా సనా వద్దా నీకు?
నెక్స్ట్ గుర్తుపెట్టుకో, కేబిహెచ్పి ఒక అబ్బాయితో ఉంటున్నావు, ఫిక్స్ అయిపోరా నువ్వు
అదొక
ఏడా
నేను
కేపీహెచ్పి ఎందుకు వచ్చింది?
కేవీహెచ్బి ఎందుకు మళ్ళా?
కేబిహెచ్పి నా ఇష్టం.
ఓ వీళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్
మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్తో పోతున్నా.
ఓ చాత్
అయ్యా అయిపోయింది, మొత్తం
అల్లులియా.
తెలుగు
అయిపోయింది.
సనకు విసుగొచ్చింది. సో గాయస్, కొత్త బాయ్ ఫ్రెండ్ కావాలంటే సనకి ఎవరైనా మెసేజ్ చేయండి.
అరే ఇందాక అట్లనే నొక్కిండే.
ఎందుకు సాయి నన్ను ఇట్లా చేస్తున్నావు నువ్వు? నీకు ఆ పిల్ల కావాలంటే ఆ పిల్లతో ఉండు కదరా.
పాప మా పిల్ల ఏం చేసింది ఉండండి.
మరి చూడే ఏంది నాకు ఇదంతా, నాకు మెంటల్ దెంగుతుంది రోజు రోజుకి.
ఛీ, మనం ముద్దు పెట్టకుండా ముద్దు పెట్టించుకున్నా ఇంత గొడవ అయినా నీకు సిగ్గులేదా?
Shameless fellow.
Same లేదు.
చెప్పండి నేను
కాదు, నువ్వు రా, నువ్వు కూడా రా మాతోని,
నేను రాను రా నేను
నువ్వు కూడా చీర కట్టుకోపో.
చీర ఆడుకొచ్చుకో.
నేను పోతాను.
చీరలే
ఆగు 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 బ్రో, ఆగు బ్రో. ఎందుకు బ్రో ఆగు, నువ్వు ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
అరే లేవు పుచ్చుకుంటుందో, నేను పోతున్నా, జరగండి నేను పోతా,
ఇగో నా చెప్పులు వేసుకోరా, చెప్పులు వేసుకోదా దా, ఇగో వేసుకో.
జరుగు.
ఎందుకు ఏడికి పోతావు? అరే ఏడికి పోతావే?
ఏంది ఇప్పుడు చీర కట్టుకుందానా సాగర్తో?
కాదు ఇది ప్రాంక్, ఇది ప్రాంక్,
ఏ సరే జరగండి, నాకు మెంటల్ అనిపిస్తుంది.
ఇది ప్రాంక్, నేనే చేసిన ప్రాంక్.
జరుగుమనే అక్క. ఏ ప్రియా వదలకపోతే నేను చచ్చినంత తొట్టే. వద్దురా, నువ్వు వదలకపోతే మీ అస్సం చచ్చిపోతుంది. వద్దు.
నేనెందుకు చచ్చిపోతా?
ఏ నీ అమ్మ దెంగుతా, ప్రాంక్ అయిపోయింది. జరుగు జరుగు కన్నా, నన్ను వదులు.
అయిపోయింది గాయస్, ఇలా ఇట్లనే కొట్టుకొని చేస్తూ ఉంటావు. వీడియో నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
గలీజోలు. ఏయ్
ఏ ఎండింగ్ లేకపోతే ఆ పిల్లని వేసుకుంటారు పాపం. వీళ్ళు చేసే ప్రాంకులకు ఆ పిల్లని ఎందుకే బలి చేయడం?
హే గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి ప్రాంక్స్ కావాలంటే కమెంట్ చేయండి.
నెక్స్ట్ వీడియో భువన్న ఒక పిల్లని నడుము మీద ముద్దు పెడుతుంది, మొత్తం ఓయోలో వీడియో వచ్చేసారు.
ఏందే నువ్వు ఇది ప్రాంక్? కానీ గైస్ నిజంగానే సారీ కట్టుకోమని చెప్పిండు.
ఏ గాయ్స్, గాయ్స్, ప్రాంకుల్ని ప్రాంకులు అని ఎడుర్రి. వాళ్ళిద్దరు కొంచెం మూడ్ ఆఫ్ లో ఉన్నారని చెప్పి ఇట్లా ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. దీన్ని రాంగ్ తీసుకొని ఈ పిల్లని పంపి, ఈ పిల్లని పంపి. ఈ పిల్ల వల్ల అసలు నష్టమే లేదు, ఎందుకంటే ఎవరి ఖర్చు వాళ్ళకు ఉంటుంది.
మీరే కంటెంట్ కావాలంటారు, మీరే ఎంటర్టైన్మెంట్ కావాలంటారు, మీరే వద్దంటారు,
వీళ్ళే సడక్క మీద ప్రాంక్ ఎవరు సడక్క సాయన వేరే ఉండండి ప్రాంక్.
నా గుండెకాయ అంటారు. ఎట్లా గైస్ ఇట్లయితే?
వాళ్ళకు ఒక అమ్మాయి రాగానే వీళ్ళు విడిపోతారు. దేవుడా,
వీళ్ళిద్దరు చూడండి. ఎవర్రా మీరు ఇంత టాలెంటెడ్ గా ఉన్నారు?
నీ అంత కాదులే అమ్మా.
అమ్మో ఇది కట్ కట్టు.
ఇంకోసారి నాకు ఇటువంటి ప్రాంకులు అయినా సరే నేను మస్తు సీరియస్ అవుతా.
కాదు, నెక్స్ట్ సినిమా పోతాం.
ఈరోజు నెక్స్ట్ సినిమా చంప వాళ్ళ ఇది లఫుట్గా.
అయ్యా మొన్ననే కదరా శ్రీలంక పోదామన్నావు.
సరే అకౌంట్.
పట్టుకోలేడు, నేను పట్టుకోలేదు.
గైస్ ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. ఎట్లాంటి ప్రాంక్స్ చేయాలో మాకు కూడా ఐడియాస్ ఇవ్వండి.
సనా మూడు చిల్ చేద్దామని ప్రాంకులు చేసినాం గాయస్. దీన్ని నెగిటివ్ గా తీసుకొని వేసుకోకురా పిల్లని.
అబ్బా,
అదే దెంగింది నిన్న.
ఒకసారి పట్టుకో.
So guys,
నేను కాదు, అక్క అక్క కొట్టింది, నేను కొట్టలేదే.
కొట్టురా నువ్వు, ఎందుకు కొట్టావురా?
like share, comment and subscribe to It's me Crazy Sana.